హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు అందరికీ ఉపయోగపడే కొన్ని tips చూద్దామండి. ఫస్ట్ టిప్ అండి, మనకి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలా ప్యాంట్స్, జీన్స్ ప్యాంట్స్ అయినా మామూలు ప్యాంట్స్ అయినా ఫోల్డ్ చేసినప్పుడు ప్లేస్ ఎక్కువ ఆక్రమించేస్తూ ఉంటుంది, లేదంటే ఫోల్డింగ్ అనేది ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా చేయండి. ఫోల్డింగ్ అనేది అస్సలు ఊడదు, స్పేస్ కూడా చాలా తక్కువ పడుతుంది. ఆ ప్యాంటుకున్న కాలు ఒకదాని మీద ఇంకొకటి పెట్టినప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న లెంత్ అనేది ఫోల్డింగ్ చేసుకోండి, నేను వీడియోలో చూపించిన విధంగా. అలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత హాఫ్కి ఫోల్డ్ చేసుకోండి. నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా సేమ్ టు సేమ్ అలాగే చేసుకున్నారంటే అసలు ప్యాంట్ అనేది ఊడదండి. ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా హాఫ్కి పైగా కాలు దగ్గర ఫోల్డ్ చేసుకుని తర్వాత ఆ పైన ఫోల్డ్ చేసుకుని దానిలో మనము కింద ఫోల్డ్ చేసుకున్నది మన చేత్తో కొంచెం బెండ్ చేసామంటే దాని లోపలికి వెళ్ళిపోతుందండి. ఆ ప్యాంట్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకుని తర్వాత ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒక చేత్తో మడవండి. దాన్ని మడిచి లోపలికి మనం ప్యాంటుని అడ్జస్ట్ చేసుకున్నామంటే అది లోపలికి కరెక్ట్గా వెళ్ళిపోతుందండి. వెళ్ళిపోయినప్పుడు మనం చేత్తో అడ్జస్ట్ చేసామంటే ఇంకా అది అసలు కదలదు, స్పేస్ కూడా ఎక్కువ పట్టదండి. మీరు జీన్స్ ప్యాంట్లే కాదు మామూలు ప్యాంట్లు కూడా ఇలా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఏసీ కనుక మనం రూమ్లో ఆన్ చేసామంటే మనకి ఆ డోర్స్ అనేవి కింద గుమ్మాలు అనేవి ఇప్పుడు ఉండడం లేదండి. గుమ్మాలు ఉంటే గనక మనకి ఖాళీ అనేది రాదు. అలా కింద గుమ్మం లేకపోవడం వల్ల ఆ ఏసీకున్న ఆ చల్లదనం అంతా కూడా వేరే రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఊరికనే ఆ ఏసీ గాలంతా పోకుండా ఆ డోర్కి మనం గనక ఒక బెడ్షీట్ కానీ ఏదన్నా గన మనం వేసుకున్నామంటే ఆ కూలింగ్ అంతా కూడా అదే రూమ్లో ఉంటుందండి, ఆ బయటకు అనేది అస్సలు వెళ్ళదు. అంతేకాదండి, ఏసీ ఉన్న ఆ రూమ్లో మనకి ఎక్కువ ఎక్కువ సామాన్లు కూడా ఉండకూడదు. అలా మనం ఉంచుకోలేం కాబట్టి కబోర్డులు లేని వాళ్ళు కనీసం అల్మారాలకి కర్టన్స్ అన్నా వేసేసారంటే ఆ కూలింగ్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. ఆ కర్టన్స్ అనేవి ఆపేస్తూ ఉంటాయి. కంపల్సరీ అల్మారాలకి డోర్లు లేవు అని అనుకుంటే కనుక మీరు కర్టన్స్ అనేవి కంపల్సరీ వేసుకోండి. ఇలా తలుపు కింద ఒక బెడ్షీట్ కానీ లేదంటే జీన్స్ ప్యాంట్ కానీ ఏదైనా సరే కొంచెం మందంగా ఉన్నది వేసుకున్నారంటే ఆ క్లాత్ అనేది ఆ కూలింగ్ అనేది బయటకు వెళ్లకుండా చేస్తుందండి. ఆ ఏసీ ఉన్న రూమ్లో సామాన్లు ఎక్కువ పెట్టకుండా చూడండి. ఒకవేళ పెట్టినా కూడా అల్మారాలకి క్లాత్ అనేది వేసేసేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా మనం ఏదన్నా సరుకులు తెచ్చుకున్నా లేదంటే ఏదన్నా ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ అనేవి వస్తూ ఉంటాయండి. ఇవి చాలా మందంగా ఉంటాయండి, ట్రాన్స్పరెంట్గా కూడా ఉంటాయి. మనము స్టీల్ సామాను కొన్నా లేదంటే ఏమైనా మనం తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ కవరు కింద జాయింట్ ఉన్న చోట కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఒకవైపు కట్ అనేది ఇచ్చుకోండి. అప్పుడు ఒకటే పార్ట్ కింద మనకు ఓపెన్ అవుతుంది. అలా ఓపెన్ అయినాక ఏదైనా ఒక బుక్ తీసుకోండి, దానికి సరిపడా బుక్. ఆ బుక్ తీసుకుని దానికి కవర్ వేసేసుకోండి.
మీరు బుక్స్కి కవర్ వేసేదానికన్నా చాలా మందంగా ఉంటుందండి ఇది, అస్సలు చినగదు. ఒకసారి ట్రై చేయండి. అది చాలా పల్చగా ఉంటుంది, లేదంటే కనుక చినిగిపోతూ ఉంటుంది. ఇది చినగదు, మందంగా కూడా ఉంటుంది. మీ దగ్గర ఉన్న కవర్ని బట్టి మీ పుస్తకాలకి అట్టలు అనేవి వేసుకోండి. మరీ చిన్నగా వేసుకోమాకండి. ఆ బుక్ కన్నా కొంచెం కవర్ అనేది పెద్దగా ఉండేటట్టు చూసుకోండి. చూసుకున్న దాన్ని బట్టి మీ దగ్గర ఏ బుక్ అయితే మీకు సరిపోతుందో ఆ బుక్కి వేసుకోండి. ఆ వచ్చిన కవర్ని అనవసరంగా పడేసేసేయకుండా ఇలా గనక బుక్స్ వేసుకున్నారంటే అది 1 ఇయర్ పాటు అలాగే ఉంటుందండి ఆ కవర్ అనేది. ఒక్కోసారి మనకి ఎక్కువ ఎక్కువ కవర్లు కూడా వస్తూ ఉంటాయండి. ఏసీకి కానీ ఫ్యాన్కి కానీ అన్నిటికీ కూడా ఇలాంటి కవర్లోనే అవి సీల్ అయ్యి వస్తూ ఉంటాయి. దాన్ని బట్టి మనం కట్ చేసుకుని కూడా ఈ పుస్తకాలు కట్టేసుకోవచ్చు. ఆ లెటర్స్ రాయకుండా ఉన్న ఏ కవర్ అయినా సరే బుక్స్కి అట్ట అనేది వేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ టిప్ మీకు బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఒకసారి ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలాంటి చున్నీలు మనకి మడత పెట్టినా కూడా అవి జారిపోతూ ఉంటాయండి. మనము అల్మారాలో పెట్టినా బీరువాలో పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా అవి జారిపోవడం వల్ల పద్దాక మడత అనేది పోతూ ఉంటుందండి. అది మడత కూడా మనకి ఆ ఫోల్డింగ్ అనేది మనకి కరెక్ట్గా రాదు. అలాంటప్పుడు ఇలా ఒక బ్యాంగిల్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ తీసుకోండి. ఇలా ఒక బ్యాంగిల్ తీసుకుని మనకి ఎలాగైతే ఫోల్డ్ చేసుకున్నామో సేమ్ అలాగే ఫోల్డ్ చేసుకుని ఆ బ్యాంగిల్ లోపలికి పెట్టేసుకోండి. ఇలా బ్యాంగిల్లో పెట్టుకోవడం వల్ల మనకి ఆ ఫోల్డింగ్ అనేది అస్సలు ఊడదండి. ఒక్కోటి మరీ పలుచగా ఉన్నవైతే కనుక రెండు కూడా కలిపి ఒక బ్యాంగిల్లోనే సరిపోతాయి. కొంచెం మందంగా ఉన్నదైతే కనుక ఒకదానికే సరిపోతుంది. ఇది బ్యాంగిల్స్కే కాదండి, రబ్బర్ బ్యాండ్లు కూడా వేసుకోవచ్చు. మీకు ఇలా వేసుకున్నారంటే అసలు మళ్ళీ మీరు తీసే వరకు కూడా అవి కదలవు. ఇప్పుడు చూసారు కదా, ఒకే బ్యాంగిల్లో రెండు చున్నీలు అనేవి పెట్టేసుకోవచ్చు. ఈ టిప్పు చున్నీలకే కాదండి, కొన్ని కొన్ని శారీస్ మనం పట్టుకుంటేనే జారిపోతూ ఉంటాయి, అంత పల్చగా ఉంటాయి. ఫోల్డింగ్ కూడా ఎక్కువ అవ్వదు, మన చేతికి సరిపడా ఉంటాయి. అలాంటి శారీస్ కూడా ఇలాగా బ్యాంగిల్స్ కానీ రబ్బర్ బ్యాండ్ కానీ వేసుకున్నారంటే అస్సలు జారవండి అవి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం కూరగాయలు తేవడానికి వెళ్ళినప్పుడు ఇలాంటి బ్యాగ్ని పట్టుకుని వెళ్తాము. మళ్ళీ సపరేట్గా ఒక పర్సు కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్ కానీ పట్టుకోవాలి. దానిలో ఫోను మళ్ళీ చేంజ్ అనేది పెట్టుకోవాలి. అలా బ్యాగ్లో వేసేసిన అడుక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ చేతితో పట్టుకున్నా కూడా మనకి ఇంకో చెయ్యి అనేది ఇంకో వేరే పని చేయడానికి కూడా కుదరదు. ఆ చేతిలో అది కంపల్సరీ ఉండాల్సిందే. అలాగా హ్యాండ్ బ్యాగ్ లేకపోయినా కూడా ఇలాగా మనం పిన్నులు కొట్టేసుకున్నామంటే ఆ పర్సన్ తీసుకెళ్ళి దానిలో ఫోను చేంజ్ పెట్టేసుకోవచ్చండి. ఇది మనకి ఏ బ్యాగ్ కావాలంటే ఆ బ్యాగ్కి మనం పెట్టేసుకోవచ్చు. పిన్సే కాబట్టి మనకి తీసేసుకోవచ్చు. ఆ స్టాప్లర్ పిన్స్ మనం కొట్టేసుకున్న తర్వాత మనకి ఇంకా అవసరం లేదు, వేరే బ్యాగ్ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ స్టాప్లర్ని బ్యాక్ సైడ్ తిప్పేసేసి మనం ఇలా లేపామంటే పిన్స్ అనేవి వచ్చేస్తాయండి.
మనం అవసరం ఉన్నప్పుడు ఆ బ్యాగ్కి స్టాప్లర్ పిన్స్ కొట్టుకోవచ్చు. అవసరం తీరిపోయినాక మళ్ళీ ఆ స్టాప్లర్ పిన్స్ అనేవి తీసేసామంటే మామూలుగా మనం వేరే పెద్ద బ్యాగ్ అయినా చిన్న బ్యాగ్ అయినా ఆ బ్యాగ్కి పెట్టేసుకోవచ్చు. ఇలా పిన్స్ కొట్టడం వల్ల ఆ బ్యాగ్ ఏం చినగదండి. మనము ఇలా పిన్స్ కొట్టకుండా ఒక కుట్టు కనుక వేసుకున్నామంటే మళ్ళీ అది తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఇలా స్టాప్లర్ పిన్స్ అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు. మన నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఎగ్స్ ఉడకబెట్టినప్పుడు మనము ఆ నీళ్ళన్నీ వంపేసుకోండి. ఆ నీళ్లు వంపేసుకున్న తర్వాత దీనికి కుక్కర్ కానీ గిన్నె కానీ మీరు దేనిలో అయితే ఉడకబెట్టారో దానిలోనే మూత వేసేసేసుకొని ఇప్పుడు కొంచెం ఇలా టాస్ చేసినట్టు చేయండి. ఎక్కువ గట్టిగా చేయకుండా చాలా స్మూత్గా చేశారంటే పైనున్న ఆ తొక్కు మొత్తం వచ్చేస్తుందండి. దానికోసం మళ్ళీ సపరేట్గా గిన్నెలోకి తీసుకొని మళ్ళీ అవన్నీ పగల కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఊరికనే ఆ గిన్నెని ఇట్లా మనం కదిపామంటే ఆ ఎగ్ మొత్తం ఒక గుడ్డు గుడ్డు రాసుకొని మనకు ఆ తోలంతా వచ్చేస్తుంది. మనము దేనిలో అయితే ఉడకబెట్టామో అదే ఆ గిన్నెలో, ఏ గిన్నె అయినా పర్వాలేదండి, నేను కుక్కర్లో పెట్టాను. 2 విజిల్స్కి కరెక్ట్గా ఎగ్స్ అనేవి ఉడికిపోతాయి.
ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.